నమస్తే, welcome to N H T V. గుజరాత్లో తాజాగా జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కాషాయ జెండా రెపరెపలాడింది. బీజేపీ తన ఆధిపత్యాన్ని కొనసాగించింది. గత ముప్పై సంవత్సరాలుగా, అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి కూడా అక్కడ ఏకఛత్రాధిపత్యంగా బీజేపీ పరిపాలన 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 చేస్తూ ఉంది. మధ్యలో ఒక్క సంవత్సరం మినహాయిస్తే. తాజాగా జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా అదే జోరును కొనసాగించింది. మొత్తం మీద పంతొమ్మిది వందల పన్నెండు స్థానాలుంటే అందులో పద్నాలుగు వందల రెండు స్థానాల్లో బీజేపీ, అపోజిషన్ పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీకి రెండు వందల అరవై, ఆమ్ ఆద్మీ పార్టీకి సున్నా, ఇతరులు రెండు వందల ముప్పై ఆరు. ఇక కార్పొరేషన్లు చూసుకుంటే అరవై ఎనిమిది కార్పొరేషన్లు, అరవై ఎనిమిది కార్పొరేషన్లో అరవై నాలుగు బీజేపీకే వచ్చేసాయి. కాంగ్రెస్ పార్టీ కేవలం ఒకే ఒకటి వచ్చింది. ఇక తాలూకా పంచాయతీలు చూసుకుంటే డెబ్బై ఎనిమిది, ఈ డెబ్బై ఎనిమిదిలో బీజేపీకి యాభై ఐదు, కాంగ్రెస్ పార్టీకి పదిహేడు, ఇతరులకి రెండు వచ్చాయి. సో ఓవరాల్గా చూసుకుంటే బీజేపీ డామినేషన్ చాలా క్రిస్టల్ క్లియర్గా కనిపించింది. ఏది ఇన్ని సంవత్సరాల ముప్పై సంవత్సరాల పరిపాలన తర్వాత కూడా అక్కడ బీజేపీ డామినేషన్ చాలా స్పష్టంగా కనిపిస్తోంది. కొద్ది రోజుల కిందటే మనం చూసాం, ఛత్తీస్గఢ్లో కూడా లోకల్ బాడీ ఎలక్షన్స్ జరిగాయి. అందులో కూడా బీజేపీ క్లీన్ స్వీప్ చేసింది. అంతకుముందు అసెంబ్లీ, అసెంబ్లీ తర్వాత లోక్సభ, లోక్సభ తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్స్. ఛత్తీస్గఢ్లో కూడా బీజేపీ విజయ దుందుబి కొనసాగింది. మరి ఇన్ని సంవత్సరాల, అంటే పర్టికులర్గా గుజరాత్ విషయానికి వస్తే ముప్పై సంవత్సరాల తర్వాత కూడా ఎక్కడా ప్రజా వ్యతిరేకత ఎందుకు కనిపించడం లేదు? సాధారణంగా రెండు మూడు టర్ములు అయిపోతే ఎంతో కొంత అసంతృప్తి రాజుకుంటుంది, ప్ర ప్రభుత్వ వ్యతిరేకత కనిపిస్తూ ఉంటుంది. బట్ గుజరాత్లో దానికి భిన్నంగా కనిపిస్తూ ఉంది. అంటే బీజేపీని ఈ యొక్క సంప్రదాయాన్ని బ్రేక్ చేసిందా? ఈ విజయానికి కారణాలు ఏంటి? ఎలా విశ్లేషించుకోవాలి? నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు బండారు రామ్మోహన్ రావు గారు. రామ్మోహన్ రావు గారు నమస్తే అండి.
రాజుగారు నమస్తే.
ఎలా మీరు చూస్తారు బీజేపీ యొక్క విజయాన్ని? అంటే లోకల్ బాడీ ఎలక్షన్స్లో విజయాన్ని మనం అంటే గొప్ప విజయము, అది సాధారణమే. ఎక్కడ రాష్ట్రంలో ఎవరు పవర్లో ఉంటే అక్కడ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ప్రభావం ఉంటుంది. కానీ నేను ముందే చెప్పినట్టుగా ఇన్ని సంవత్సరాల విజయ పరంపర ఎలా సాధ్యం?
రాజుగారు, మీకు nationalist hub ప్రేక్షకులకు నమస్కారం. నేను ఒక దీనికి ఒకటి ఒక ట్యాగ్ లైన్ పెడుతున్నాను, that is Gujarat model అంటున్నాను నేను. That is Gujarat model. అందుకనే మీరు ఛత్తీస్గఢ్తో మొదలుపెట్టారు, ఛత్తీస్గఢ్ నుంచి మొదలు పెడతాను నేను. అంటే ఈ మధ్యన బీజేపీ డబుల్ ఇంజన్ సర్కార్, డబుల్ ఇంజన్ సర్కార్ అంటుంది. అంటే కలిసి వచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు పుట్టిందంటారు కదా, అంటే వాళ్ళ కృషి లేదంటలేను, ఇది అదృష్టం మీద ఆధారపడేది కదా. ఎన్నికలు అనేది చాలా సోషల్ కెమిస్ట్రీ, రాజకీయాలే. అటువంటి ఎన్నికలు అనేది ఇంకా ప్రతిరోజు పరీక్షనే, ప్రతిరోజు పార్టీలకు పరీక్షనే ఉంటుంది. కానీ ఛత్తీస్గఢ్లో మీరు అన్నట్టు మొట్టమొదటి అసెంబ్లీ ఎన్నికలు, తర్వాత పార్లమెంట్ ఎన్నికలు, తర్వాత లోకల్ గవర్నమెంట్స్, ఈ మూడు కూడా క్లీన్ స్వీప్ చేయడం వల్ల, అంటే ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ పార్టీ లేదా అని అనలేం, కానీ మొత్తం మీద మూడు అంచెలు కింది నుంచి పై దాకా, అంటే పంచాయతీ నుంచి పార్లమెంట్ దాకా, ఒక రకంగా చెప్పాలంటే మూడు అంచెల్లో మన ఛత్తీస్గఢ్లో నిలదొక్కున్నది, అది ఒక విజయం. అట్లానే మనకు ఉత్తరాది రాష్ట్రాలలో ముఖ్యంగా గుజరాత్ గురించి, గుజరాత్ that is model ఎందుకంటున్నానంటే తొంభై ఐదు నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే రెండు వేల ఇరవై రెండు ఎన్నికలు జరిగి మళ్ళీ రెండు వేల ఇరవై ఆరులో జరుగుతాయి, ఇరవై ఒకటిలో జరిగిన ఎన్నికలు ఇరవై ఆరులో జరుగుతాయి, జరగబోతున్నాయి గుజరాత్ ఎన్నికలు. ఇప్పటిదాకా చూస్తే రెండు వేల ఇరవై ఒకటిలో చివరిలో జరిగిన ఎన్నికలు కలుపుకుంటే ఏడు సార్లు వరుసగా తొంభై ఐదు నుంచి ఇప్పటి వరకు ఆ ఇరవై గత ఇరవై ఇరవై తొమ్మిది ఏళ్ళుగా, ముప్పై ఏళ్ళకు ఒక సంవత్సరం తక్కువ, ముప్పై ఏళ్ళుగా ఆ బీజేపీ పార్టీ ప్రతి ఎన్నికలో గెలుస్తూనే ఉంది. ఏడు సార్లు, ఏడు ఏడు పార్లమెంట్, ఏడు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా. అట్లాగే ఆ పార్లమెంట్ ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగు నుంచి అయితే పూర్తి క్లీన్ స్వీప్, సమస్య లేదు. ఇంకా అంతకన్నా ముందు కొంచెం అటు ఇటుగా ఉన్నా కూడా క్లీన్ స్వీప్ చేస్తున్నది. ఒక్క మధ్యన శంకర్ సింగ్ వాఘేలా ఇదే పార్టీ నుంచి చీలిపోయి ప్రతిపక్షాలతో కలిసి, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీతో కలిసి, వరకంగా చెప్పాలంటే ఇంటి దొంగ ప్రాణహాని అన్నట్టు చేయడం వల్ల ఒక సంవత్సరం మాత్రమే మధ్యలో గ్యాప్ వచ్చింది బీజేపీ గవర్నమెంట్ కు.
అవును
ఆయన సొంత పార్టీ పెట్టుకున్నారు, అది చేశారు. కానీ అప్పటి నుంచి ఇప్పటి దాకా చూసుకుంటే బీజేపీ అప్రతిహతంగా గెలుస్తున్నది. మీరు అన్నది కరెక్ట్. ఎందుకంటే ఒక రెండు సార్లకో మూడు సార్లకో మాక్సిమం అంటే వరుసగా హ్యాట్రిక్ కొట్టినాక ఎప్పుడో ఒకసారి పతనం ఉంటుంది, ఎప్పుడో తగ్గించ తగ్గిస్తారు ప్రజలు. అటువంటిది గత ఆరు సార్లు జరిగిన ఎన్నికలు, ఏడో సార్లు జరిగిన ఎన్నికలు కూడా మొత్తం ఏడు సార్లు కూడా తొంభై ఐదు నుంచి ఇప్పటిదాకా అప్రతిహతంగా ప్రజలు అటు అసెంబ్లీని అసెంబ్లీలో బీజేపీని గెలిపిస్తున్నారు, పార్లమెంట్లో గెలిపిస్తున్నారు. మీరు అన్న లెక్కలన్నీ చూస్తే మనకు అర్థమవుతుందంటే స్థానిక ప్రభుత్వాల ఎన్నికలు మొన్నటిదాకా జరిగిన దానిలో సుమారు పంతొమ్మిది వందల సీట్లు ఉంటే పద్నాలుగు వందల యాభై, డెబ్బై ఐదు శాతం మొత్తం క్లీన్ స్వీప్ బీజేపీ చేసింది స్థా కింది స్థాయి పంచాయతీ స్థాయిలో, అంటే కొంచెం పెద్ద పంచాయతీలు అక్కడ దాంతో రెండు వేలే ఉన్నాయి. ఇప్పుడు మన దగ్గర అయితే ఇప్పుడు తెలంగాణలో అయితే పదమూడు పన్నెండు పదమూడు వేల పంచాయతీలు ఉన్నాయి. అక్కడ మొత్తం గత పెద్ద రాష్ట్రం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కంటే పెద్ద రాష్ట్రం, మరి అక్కడైతే రెండు వేల పంచాయతీలే ఉన్నాయి. తర్వాత కార్పొరేషన్లు, మున్సిపాలిటీ చూస్తే వందలలో ఉన్నాయి, వేలలో లేవు. అట్లా చూసుకుంటే మనకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మొత్తం బీజేపీ గెలుచుకున్నది. రెండోది పోర్బందర్ లాంటిది కొంచెం చూసుకుంటే మనం కొంచెం వివరాలకు వెళ్తే పోర్బందర్ లాగా లాంటి దానిలో మున్సిపాలిటీస్, కార్పొరేషన్ల వల్ల కొంత ఒక రెండు కార్పొరేషన్లు, ఒక పన్నెండు మున్సిపాలిటీస్ మనకు ఆ సమాజ్వాదీ పార్టీ గెలుచుకున్నది మనకు కనపడుతుంది. అంటే ఇది కూడా ఏమైందంటే ముస్లిం పాపులేషన్ ఎక్కడ ఎక్కువ ఉందో అది కొంచెము పోలరైజేషన్ అయిపోయింది. అంటే మా మా ఓటు మేమే వేసుకుంటాము దానివల్ల సమాజ్వాదీ పార్టీ కనపడుతుంది. అంటే వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఓట్లు పోసుకుంటే గెలిచే పరిస్థితి ఉంది కనుక మరి మిగతా గుజరాత్ రాష్ట్రంలో ముస్లింలు లేరా అంటే ఎట్లా గెలవం కదా, అనవసరంగా ఎకట్టా కావడం ఎందుకనేది మిగతా చోట్ల కనపడితే ఒక పోర్బందర్ ఆ చుట్టుపక్కల, పోర్బందర్ జిల్లా కేంద్రం అని, దాని చుట్టుపక్కల మాత్రం ముస్లిం పాపులేషన్ ఎక్కువ ఉన్న చోట మాత్రం స్థానిక ప్రభుత్వాల్లో కొంత సమాజ్వాదీ పార్టీకి కనపడ్డది.
ఒక రెండు వచ్చినట్టున్నాయి.
ఇక ఆమ్ ఆద్మీ పార్టీ అయితే మన ఢిల్లీ ఎన్నికలు ఓడిపోయిన తర్వాత జరిగిన ఎన్నికలు కనుక ఇవి రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై ఒకటిలో ఆఖరిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికలు ఏవైతున్నాయో అసెంబ్లీ ఎన్నికల్లో కనిపించిన ఊపు ఆమ్ ఆద్మీ పార్టీకి మొత్తం పోయింది. దాని ప్రధాన కారణం ఏంటంటే ఓసారి నూతిలో పడ్డ వాళ్ళ మీద నూరు రాళ్ళు అనొద్దు, కానీ ఇవాళ ఏమైందంటే వాళ్ళ పలుకుబడిపోయింది. ఇవాళ ఢిల్లీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కూడా వీళ్ళు నిస్తేజంగా మారిపోయారు. అంటే గత రెండు సంవత్సరాలుగా జైలుకి వెళ్ళడం, ఏది కేజ్రీవాల్ అంతకుముందు ఆమ్ ఆద్మీ పార్టీ జైలుకి వెళ్ళడం, ఇవన్నిటితోని ఒక నిస్తబ్ద స్తబ్దత ఏర్పడింది. అంతే మనకు అటు పక్కన హర్యానాలో పెద్ద ప్రభావం చూపెట్టకపోవడం, పంజాబ్ లో చూపించింది మాత్రం విజయం అయినా కూడా దాన్ని అది గుజరాత్ లో ప్రతిబింబించకపోవడం ఇవన్నీ కనపడ్డాయి. ఈ మధ్య రెండేళ్లుగా ఆమ్ ఆద్మీ పార్టీ కష్టాలు ఉండడం వల్ల దాని వల్ల కూడా పెద్దగా ప్రచారం చేసుకోలేదు. కింది స్థాయిలో అసలు ప్రచారం లేదు, జీరోకు చేరుకుంది, ఒక్క సీటు కూడా గెలుచుకోలేదు ఆమ్ ఆద్మీ పార్టీ.
సున్నా.
ఇట్లా చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పటికి ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నా కూడా దాని ప్రభావం ఇతర పార్టీలు, ఇతర అన్ని పార్టీలు కలిస్తే ఎంత ప్రభావం ఉందో అంత ప్రభావం ఉన్నది. ఇప్పుడు స్థానిక ప్రభుత్వాలు ఎన్నికలు చూసుకుంటే మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా కాంగ్రెస్ గెలుచుకోలేదు. ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లో ఓ పన్నెండు పదమూడు పర్సెంట్ మాత్రమే కాంగ్రెస్ గెలుచుకుంటే మిగతా పన్నెండు పదమూడు పర్సెంట్ ఇతర పార్టీలు గెలుచుకున్నాయి. ఇది సినారియో.
అవును,
ఏదైనా సరే ముప్పై ఏళ్ళుగా ఎలాంటి విసుగు విరామం లేకుండా యాంటీ ఇన్కంబెన్స్ ఓట్లను జయిస్తూ పార్లమెంట్ లో, అసెంబ్లీలో, స్థానిక ప్రభుత్వాలు ఈ త్రిబుల్ ఇంజన్ సర్కార్ అని నేను దీనికి పేరు పెడుతున్నాను.
అలాగే modi గారు కూడా ఒక సందర్భంలో అన్నారు, ఎవరో ఏదో ప్రెస్ మీట్లోనో లేకపోతే ఎక్కడో ఒక సందర్భంలో అన్నారు, యాంటీ ఇన్కంబెన్సీ అనేది మాకు బీజేపీకి వర్తించదు, మాకు ప్రో ఇన్కంబెన్సీ ఉంటుంది, ప్రభుత్వ వ్యతిరేకత కాదు ప్రభుత్వ అనుకూలత ఉంటుంది, ఒకవేళ ఏమన్నా ఉన్నా కూడా దాన్ని కూడా అనుకూలంగా మలుచుకోగలిగేటువంటి మెకానిజం కానీ ఆ సత్తా కానీ బీజేపీకి ఉంది అనేది వేరువేరు రాష్ట్రాల్లో ప్రూవ్ అయింది, వేరువేరు రాష్ట్రాల్లో ప్రూవ్ అయింది.
కాబట్టి నేను ఏమంటున్నాను రాజు గారు, ఇప్పుడు కూడా ఆ అతి ఆత్మవిశ్వాసం అహంకారంగా మారదు. నేను మొదటే చెప్తున్నాను. ఇప్పుడు మనకు మొన్న కేంద్రంలో అది జరిగింది చూసినాం కదా, నేను చాలాసార్లు చెప్పాను, శిఖరాగ్రానికి చేరుకున్నాక అది పాజిటివ్ ఓట్.
లోక్సభ లోక్సభ
మన modi గారు అన్నదానిలో ఒక మంచి మాట మనం తీసుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడు కూడా వ్యతిరేక ఓట్ల మీద ఆధారపడదు. ఇప్పుడు మన బలహీన ఎదుటివాడి బలహీనతల మీద ఆధారపడితే అది శాశ్వతంగా నిలవదు రాజు గారు. మన బలాల మీద మనం నిలబడాలి. అంటే బలాలు అనేదేమో మన మన స్ట్రెంగ్స్ అనేవేమో మన పార్టీ బలాలు, అంటే అది మనకు పాజిటివ్ ఓటు తీసుకొస్తుంది. పాజిటివ్ ఓటు తీసుకురావడం వల్ల అది మంచిది అంటున్నాను. ఎవరికైనా పాజిటివ్ ఓటు కావాలి. అంటే ఎదుటివాడి బలహీనత మనం గెలిస్తే అది నిలబడదు కూడా, ఎల్లకాలం నిలబడదు. అందుకని modi గారు అన్న దానిలో పాజిటివ్ ఓటుతో గెలవడం అనేది చాలా మంచిది. కానీ అది మాకెవరు లేరు దీంట్లో, మేము పాజిటివ్ ఓటుతోనే గెలుస్తాం, ఆ అది మాకెవరు ఇప్పుడు నిలబడరు అని వస్తే వచ్చింది అనుకోండి, అహంకారం వస్తే ప్రజలు కూడా ఎక్కడో పెడతారు. కనుక గుజరాత్ లో ఏమైందంటే modi గారే మూడు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నారు మొత్తం. అంటే పార్లమెంట్కి వచ్చి ఆయనను ప్రధానమంత్రిగా ప్రమోట్ చేస్తూ వచ్చేదాకా కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. తర్వాత ఆనంద్ బేన్ ఆనంది బేన్ ఆమె ఆయన ముఖ్యమంత్రిగా వచ్చి మధ్యలోనే ఇటు వచ్చేసారు, కేంద్రానికి వచ్చారు.
అవును అవును,
అట్లా చూసుకుంటే ఆయన మూడు సార్లు ఉన్న పద్ధతులు ఎక్కడా కూడా లోపం జరగలే, కాదట్లేదు నేను. కానీ పాజిటివ్ ఓటు మాకు ఎదురు లేదు అనేది మాత్రం కొంచెం అది అహంకారం అనిపిస్తుంది, కరెక్ట్ కాదు. అది అది ఎక్కడైనా కొంచెం మనసు చూపితే కరెక్ట్ కాదు. అయితే నెగిటివ్ ఓటు మీద గెలవడం గొప్పతనం కూడా కాదంటున్నాం. ఏమైందంటే ఒకసారి నెగిటివ్ ఓటు మీద గెలిచిన వాళ్ళు మళ్ళీ రెండోసారి ఓడిపోతారు కదా. మనకు ఉమ్మడి మనకు ఆంధ్రప్రదేశ్ మంచి ఉదాహరణ. ఆంధ్రప్రదేశ్ చూడండి, ఓ అనుభవజ్ఞుడు నలభై ఏళ్ళ ప్రభుత్వం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అనుకున్నారు. తర్వాత నెగిటివ్ ఓటే ఇటు ఓడించింది, సానుభూతి కూడా అనుకోండి, ఓదార్పు యాత్ర. అంటే మళ్ళీ ఏమైంది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి వచ్చిన నెగిటివ్ ఓటే ఇప్పుడు యూపీఎన్ మన ఎన్డీఏని గెలిపించింది ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ లో. అందుకని నెగిటివ్ ఓటు మీద ఆధారపడితే ఎప్పుడైనా ఫలితాలు ఇటు తారుమారవుతాయి. అదే పాజిటివ్ ఓటు మీద ఆధారపడితే మాత్రం గుజరాత్ లాంటి ఫలితాలు వస్తాయి. మనకు గుజరాత్ లో మంచి ఫలితాలు వచ్చినాయి. దానికి కారణం పాజిటివ్ ఓట్లు పెంపొందించే క్రమం. ఇది రాజకీయాల్లో ఆహ్వానించదగ్గది. మోడీ గారి మాటలు అది కరెక్ట్ అంటున్నాను. ఒక్కటి మాకు ఎదురు లేదు, మేము పాజిటివ్ ఓటుతోనే గెలుస్తాం, మాకు ఎదుటివాడు పోటీ వాడు అన్నప్పుడు ఎప్పుడో ఒకసారి ఏమంటారు నవ్విన నాపచేను పండిన పండుతున్నట్టు ఒకసారి వచ్చే అవకాశం ఉంటుంది. ఉదాహరణకు మన పంజాబ్ ఎన్నికల ఉదాహరణ మనకు అదే. ఏమైంది, ఇప్పుడు పంజాబ్ లో కాంగ్రెస్ వర్సెస్ ఆమ్ ఆద్మీ పార్టీ జరిగింది. చూసినా మీరు బీజేపీ ఎక్కడ ఉందో, బీజేపీ అకాల చీలిపోయిన తర్వాత మిత్రులను దూరం చేసుకుంటే అక్కడ భంగమైంది, మిత్రులను దూరం చేసుకుంటే మరి కాంగ్రెస్ పార్టీకి హర్యానాలో భంగమైంది కదా. అందుకని మన ఆత్మవిశ్వాసం ఉండాలని అతి విశ్వాసం ఉండదు, అది కూడా గమనించాల్సిన అవసరం ఉంది.
కరెక్ట్. మీరు అన్నట్టు ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలు కనీసం పోటీ కూడా మీరు అన్నట్టు ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా కాంగ్రెస్ లేదు, అపోజిషన్ పార్టీ, అందులో లెవెన్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే ఉంది.
అవును,
ఆ కాన్ఫిడెన్స్ ఓవర్ కాన్ఫిడెన్స్ అని మనం అనలేము. కాన్ఫిడెన్స్ ఎందుకు వస్తుంది అంటే కనుక డెవలప్మెంట్ మోడల్ అనేది ప్రధానంగా మనకు కనబడుతుంది. గుజరాత్ మోడల్ అనేది వాళ్ళు గొప్పగా చెప్పుకుంటారు. నిజానికి గుజరాత్ మోడల్ డెవలప్మెంట్ అంటే గుజరాత్ గుజరాత్ అంటే డెవలప్మెంట్ అనేటువంటి మోడల్. ఈ ఈ సక్సెస్కి మెయిన్ రీజన్స్ ఒక రెండు మూడు రీజన్స్ అంటే ఏం చెప్తారు? గుజరాత్లో ఈ ముప్పై సంవత్సరాల నుంచి ఇలా పరిపాలించడానికి డెవలప్ అభివృద్ధి కారణమా, లేకపోతే ఇంకేమైనా సమీకరణాలు ఇంకేమైనా కారణాలు ఉన్నాయా?
మంచి ప్రశ్న రాజు గారు. ఏమంటున్నానంటే మొట్టమొదటిదేమో పరిపాలనా విధానం పాజిటివ్ ఓటు తీసుకురావాలి, తీసుకొచ్చుకోవాలి.
గవర్నెన్స్.
రెండోది ప్రజల విజయం అంటున్నాను. గుజరాత్ ప్రజల విజయం, పార్టీ విజయాన్ని ఎట్లా ఒప్పుకుంటున్నాం, ప్రజల విజయం ఎందుకంటున్నానంటే గుజరాత్ ప్రజలు శ్రమైక జీవులు, చాలాసార్లు వ్యాపార దృక్పథం గలవాళ్ళు. మీరు చూడండి, ప్రపంచంలో ఎక్కడైనా గుజరాత్ వాళ్ళు ఉంటారు. ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ చూసినా ఇటు తమిళనాడు, గుజరాత్ మూడో స్థానానికి వస్తే మనమే ఉంటాం, అస్సాంలో మనమే ఉంటాం, ఆంధ్రప్రదేశ్లో మనమే ఉంటాం, తమిళనాడు వాళ్ళు కూడా దేశం అంతా, కేరళ తమిళనాడు వాళ్ళు కూడా దేశం అంతా. కానీ వ్యాపార దృక్పథం ఉన్న మొట్టమొదటి దేశం ఏదైతే, ఏ రాష్ట్రం ఏదైతే అంటే గుజరాత్ అంటాం. అందుకని మొన్న మోడీతో కలిసినప్పుడు మోడీ ఏమన్నారు, అతి పెద్ద బేరగాడు మీరే అన్నారు కదా, అతి అతి పెద్ద బేరగాడు మీరే అని అన్నారు.
ట్రంప్ ట్రంప్
ట్రంప్ ప్రశంసించాడు.
Trump Trump అవును.
అంటే గుజరాతీ కదా స్వతహాగానే కూడా. అందుకని ఇక్కడ ఏమైందంటే గుజరాతీ ప్రజలు, మధ్యతరగతి ప్రజలు బాగా పెరుగుతున్నారు. ముఖ్యంగా గుజరాత్ నుంచి విదేశీ విదేశాల్లో ఉంటున్న వాళ్ళ యువత చాలా ఎక్కువ మంది ఉన్నారు. దాంతో ఏమైందంటే ఆ సంపద మనకు ఎన్ఆర్ఐ సంపద, ముఖ్యంగా గాంధీ మహాత్ముడి నుంచి ఇప్పటిదాకా ఎన్ఆర్ఐలు మన దేశానికి చేసిన సేవ తక్కువ లేదు.
గాంధీ గారు కూడా జనవరి తొమ్మిది రెండు వేల పదిహేనులో ఇండియాకి వచ్చారు. అందుకనే ఇవాళ జనవరి ప్రతి జనవరి తొమ్మిది నాడు ఎన్ఆర్ఐ దినోత్సవం జరుపుకుంటారు అన్నమాట. నేను దీనికి ఎందుకు లింక్ చేస్తున్నానంటే స్వాతంత్ర పోరాటం నుంచి మొదలుకొని ఇప్పటిదాకా దేశ స్వాతంత్రాన్ని కాపాడడంలో కానీ, దేశంలో ఉన్న ఆర్థిక వనరులు పెంచడంలో కానీ, మన దాంతోపాటు సంపద పెంచడంలో కానీ ఎన్ఆర్ఐల పాత్ర లక్షల మంది ఉండొచ్చు, కోట్ల మంది లేకపోవచ్చు, కానీ పెంచే దానిలో gujarat మొట్టమొదటి. కానీ gujarat ప్రజల విజయం ఎందుకంటున్నానంటే ఎన్ఆర్ఐలు అక్కడ సంపాదించి ఇక్కడ పెట్టుబడులు పెడుతున్నారు, లేకుంటే ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ పెట్టుబడులు పెడుతున్నారు వేరే దేశాల్లో కూడా, దేశాల్లో కూడా అమెరికాలో చాలా దేశాల్లో పెట్టుబడులు పెడుతున్నారు. ఎక్కడైతే ఫ్రీ ట్రేడ్ ఉందో అక్కడ పెట్టుబడి, చైనాలో మనం పెట్టలేము కనుక ఫ్రీ ట్రేడ్ ఎక్కడ ఉందో అక్కడ పెట్టుబడులు పెడుతున్నారు. ఆ ఆ లాభాలు ఏముందో మన దేశానికి మళ్ళిస్తున్నారు కదా. gujarat ఆ రకంగా కూడా ఆర్థిక అభివృద్ధి సాధించింది కదా. అందుకని ఎక్కడ మధ్యతరగతి వాళ్ళు పెరుగుతారో ఈ రెండు ఉంటాయి. అంటే త్రిశంకు స్వర్గంలో ఉంటారు కనుక బాగా పెద్దవాళ్ళు కాదు, బాగా పేదవాళ్ళు కాదు. పేదరికం లేదా gujarat ఉంది కాదట్లేదు, కానీ నేను చెప్పిన మధ్యతరగతి వర్గాలు ఎప్పుడు కూడా స్టెబిలిటీ కోరుకుంటారు గవర్నమెంట్ లో. ఎప్పుడు కూడా మీరు మిగతా వాళ్ళు పేదలేమో కొద్ది ఏదైనా పథకాలకు ఆకర్షితులు కావచ్చు, పెద్దలకు అసలు ప్రభుత్వంతో పని లేదు, ప్రభుత్వాలు ఎవడున్నా చేసుకుంటారు. కానీ మధ్యతరగతి ఎబో మిడిల్ క్లాస్ ఈ రెండు కూడా ఏం చేస్తాయంటే గవర్నమెంట్ లో స్టెబిలిటీ ఉండాలని కోరుకుంటారు. అది ఇవాళ బీజేపీ వరమైంది. మరి కాంగ్రెస్ ఎందుకు కాలేదంటే స్వయంకృత అపరాధం ఉంటది, వాళ్ళ సంస్థ నిర్మాణం కావచ్చు, చేసే క్రమం కావచ్చు, ఇవన్నీ తప్పు ఉంటది అన్నమాట. ఒక్కటి బీజేపీ లీడర్లు ఇప్పటికి కూడా సరే చెడిపోయిందా లేదా అంటే అన్ని పార్టీలను సమానంగా కలపలేం, కానీ ఇప్పటికీ ఆ నిబద్ధత, ఆ అకుంఠ దీక్ష, దాంతోపాటు ఒక ఆత్మ త్యాగం, అంటే మనకు వ్యక్తిగత త్యాగాలు బాగా కనపడతాయి బీజేపీలో. ఇప్పటికి కూడా చూడండి, మీరు ఏదైనా ఆఫీస్కి పోతే పడుకునే విషయంలో కానీ, ఏదైనా పార్టీ కార్యకలాపాల్లో పాల్గొంటే అప్పుడు కూడా వాళ్ళు ఎంత సాదాసీదాగా ఉంటారనే విషయం కూడా ఇది బాగా బీజేపీకి ఫ్లెచ్చింగ్ అవుతుంది. ఆడంబరాలకు పోయి ఆఖరికి పార్టీ ఇన్ఛార్జీలు కూడా పెద్ద పెద్ద హోటళ్లలో ఉండడం, పెద్ద పెద్ద బంగ్లాలు కట్టుకోవడం చూస్తుంటాం మనం. ఏదైనా పార్టీ ఇన్ఛార్జ్ ఉంటే నేను పేర్లు చెప్తలేను, కానీ చాలాసార్లు కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో ఇన్ఛార్జీలకు కూడా ముఖ్యమంత్రి కంటే ఎక్కువ విలువ ఇస్తుంటారు, ఎందుకంటే మాటలు పోస్తారు కదా వీళ్ళు. ఇక్కడ ఏమైందంటే ఆర్థిక క్రమశిక్షణ, వ్యక్తిగత క్రమశిక్షణ, వ్యక్తిగత ఆ నిబద్ధత, ఇవన్నీ కూడా. అందుకనే బాగా కమ్యూనిస్టులు కూడా బీజేపీ మన సంఘ కార్యకర్తలు కానీ బీజేపీ నాయకులు కానీ మెచ్చుకుంటారు. ఎందుకంటే ఈ బలం పెద్దది అంటున్నారు. ఇవాళ బీజేపీకి కమ్యూనిస్ట్ కార్యకర్తలే మొత్తం మాస్ పార్టీ కాస్త ఇప్పుడు దాన్ని ఏమంటారు, ఆ party of masses, party of cadre అంటారు. పార్టీ ఆఫ్ క్యాడర్ కూడా మిగలకుండా పోయింది. దానికి కారణం ఏంటంటే అక్కడ సిద్ధాంత లోపం, సిద్ధాంత రాహిత్యం జరిగింది. ఇక్కడ సిద్ధాంతం ఉన్నది, దాంతో పాటు ఆ వ్యక్తిగతమైన దీక్ష ఉన్నది. అందుకని వాళ్ళ పార్టీ క్యాడరు ఎవరైనా ఉండని ఆడ మట్టి బొమ్మ నిలబెట్టండి, మేము పార్టీ పనిచేస్తామనే కింది స్థాయి క్యాడర్ కూడా చాలా పెద్ద అంటున్నాం. పైన ఉన్న నాయకత్వానికి ఎంత నిబద్ధత ఉందో అంతకంటే వంద రెట్ల నిబద్ధత బీజేపీ కార్యకర్తలు కనపడుతుంది. అది బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఎక్కడైనా చూడండి మీరు, ఆదిలాబాద్ లో బీజేపీ ఎంపీ ఎట్లా గెలిచిండు, కారణం ఏంటంటే పెన్ను పనిచేసింది అక్కడ. గిరిజన గ్రామాలకు వెళ్ళి వాళ్ళు అకుంఠిత దీక్షతో ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు లేకుంటే బీజేపీ కార్యకర్తలు పనిచేయడం వల్ల గిరిజనుల చైతన్యం వచ్చింది. ఇది కూడా అంతే అంటున్నాను. మధ్యతరగతి జీవులు ఉండడము, ముఖ్యంగా గుజరాత్ లో ఈ కార్యకర్తల మనో కార్యకర్తల కృషి, దీంతో పాటు పై పైన ఉన్న నాయకత్వం కూడా దానికి ఆదరించడం, ఈ మూడు కలిసి వచ్చినాయి. ఇప్పటికి కూడా BJP party party of cadre గా, పార్టీ ఆఫ్ మాసెస్ గా ఉత్తరాదిలో బాగా ఎదిగింది, దక్షిణాదికి రావడానికి ప్రయత్నం చేస్తుంది.
ఆ ప్రయత్నం జరుగుతుంది. మీరు అన్నట్టుగా ఒకటి డెవలప్మెంట్ మోడల్, ప్రజలు అభివృద్ధిని కోరుకుంటారు, కోరుకుంటున్నారు. ఆ అభివృద్ధి డెవలప్మెంట్ అక్కడ కనిపిస్తోంది, గణాంకాల్లో కనిపిస్తోంది, ఈ వచ్చినటువంటి ఎన్నికల ఫలితాల్లో అదే ప్రస్ఫుటంగా మనకు కనిపిస్తోంది. రెండోది గవర్నెన్స్, పరిపాలన, స్థిరత్వం. ఇది కూడా చాలామంది మధ్యతరగతి ప్రజలు కోరుకుంటారు. ఆ గవర్నెన్స్ బాగున్నది కాబట్టి ఆ స్థిరత్వం అక్కడ జరుగుతోంది. వీటన్నిటికీ తోడు ప్రధాని modi గారి చరిష్మా కూడా ఎక్స్ట్రా అడ్వాంటేజ్, యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుంది. సో ఈ మూడిటి కారణంగానే
ఇంకొక మాట ఇంకొక మాట కూడా చెప్తాను సార్. ఇప్పుడు కూడా మరి గుజరాత్ లో పేదరికం లేదనే వాళ్ళకు సమాధానం మనం ఏంటంటే, అద్దాల గది కట్టుకొని మనం దాని చుట్టూ గోడ కట్టుకొని లోపల ఉండలేదు. దేశంలో భాగం కదా, దేశంలో దారిద్ర్యము, దేశంలో నిరక్షరాస్యత ఇవన్నీ కూడా పక్క రాష్ట్రాల మీద ప్రభావం చూపెడతాయి, చూపెట్టకుండా ఉండదు కదా. అందుకనే గుజరాత్ మోడల్, గుజరాత్ అద్దాల గది కట్టుకొని లోపలి ఉంటే సరిపోయేది కాదు, మిగతా దేశ ప్రభావం కూడా అక్కడ పడుతుంది కదా.
పడుతుంది పడుతుంది
అందుకనే ఆ దేశం ఉన్న కాడ దేశంలో ఉన్న పరిస్థితులు కూడా అక్కడ కూడా ఉంటాయి, కాదంటలేదు నేను. కానీ గుజరాత్ మోడల్ చూపించారు మీరు అన్న ఆర్థిక అభివృద్ధి, సామాజిక అభివృద్ధి, దాంతో పాటు పార్టీ క్యాడర్ నిలబడడం, అట్లాగే స్టెబిలిటీ, గవర్నమెంట్ స్టెబిలిటీ ఉన్న గవర్నమెంట్ కోరుకోవడం. అంటే ఈ ఆరు సార్లు ఏడు సార్లు కోరుకోవడం అంటే మనకు చాలా పెద్ద విషయం చెప్పుకోవచ్చు.
ఎక్స్ట్రాడినరీ, అసాధారణమైనటువంటి విజయం అది, ఎక్స్ట్రాడినరీ.
అంటే గతంలో కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఉన్నప్పుడు, దేశం అంతా ఉన్నప్పుడు వాళ్ళే రాజ్యం చేసింది. ఎన్ని రోజులు చేసిండ్రు? నలభై ఏడు నుంచి అరవై ఏడు దాకా, ఇరవై ఏళ్ళు వాళ్ళు చేసింది. అరవై ఏడు తర్వాత తొమ్మిది రాష్ట్రాల్లో దేశంలో ఆ కాంగ్రెస్ ఇతర ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. రాజు గారు, మనం ఒకసారి చరిత్ర చూస్తే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఇంత చరిత్ర లేదు. ఇరవై ఐదు సంవత్సరాలు మాత్రమే నెహ్రూ పీరియడ్ అయిపోయే వరకు మాత్రమే, లాల్ బహదూర్ పీరియడ్ అయిపోయినప్పుడు మాత్రం మాత్రమే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఉన్నది. కానీ అరవై ఏడు తర్వాత తొమ్మిది రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఇతర ప్రభుత్వాలు ఏర్పడి యాభై ఐదులోనే కదా మొదటి కమ్యూనిస్ట్ పార్టీ ప్రభుత్వం నంబూదిరి పార్టీ కేరళలో కదా. అందుకనే ఈ ముప్పై ఏళ్ళు ఈ స్వతంత్ర భారతదేశంలో ముప్పై ఏళ్ళు ఒకే పార్టీ ఉన్నదైతే చరిత్ర అంటే ఉండదు. నా ఉద్దేశంలో ఐదు సార్లు వాజ్పేయి మన మన జ్యోతి బసు కానీ ఐదు సార్లు ఇక్కడ మనకు మన అస్సాం కూడా కనపడుతుంది, ఒరిస్సా కనపడుతుంది మనకు, కానీ నవీన్ పట్నాయక్ కనపడతారు.
జ్యోతి బసు, అవును
కానీ ఈ ముప్పై ఏళ్ళు ఒకే ప్రభుత్వం మధ్యన మారకుండా ఉండడం అనేది ఈ ఇప్పుడు గుజరాత్ ఒరిస్సాని మించి గుజరాత్ వచ్చింది. ఒరిస్సా ఐదు సార్లే వచ్చిండ్రు, ఆ అంటే రెండు రికార్డులు బద్దలు కొట్టినట్టు లెక్క.
అవును
ఒకటి పశ్చిమ బెంగాల్, ఒకటి ఒరిస్సా. ఈ రెండు రికార్డులు పాతవి ఉన్నాయి.
ఒరిస్సా, అవును
అంటే కమ్యూనిస్ట్ పార్టీ ఏమో పశ్చిమ బెంగాల్, ఒరిస్సానేమో మనకు బిజు జనతా దళ్, ఈ రెండు గతంలో రికార్డు.
బిజు
ఇప్పుడు పెద్ద రికార్డు. ఇప్పుడు ఇరవై ఏడు ఇరవై ఆరులో జరిగే ఎన్నికల్లో కనుక బీజేపీ వస్తే ఖచ్చితంగా ఈ మొత్తం ఈ రికార్డును తిరగాలి, అసలు దీనికి తిరుగులేదు.
ఇప్పుడు లేటెస్ట్ రిజల్ట్స్ చూస్తుంటే రావడం అనేది నల్లేరు మీద నడకలాగానే ఉంది. బట్ అతి విశ్వాసం మీరు అన్నట్టుగా ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు. డెఫినెట్గా ప్రజల నమ్మకాన్ని ఇప్పుడు ఏదైతే ప్రజలు బీజేపీ మీద నమ్మకం పెట్టుకున్నారో ఈ ముప్పై సంవత్సరాలు ఏ విధమైనటువంటి పరిపాలన అందించారో, గవర్నెన్స్ ఉందో అదే పరిపాలన కొనసాగిస్తే తప్పకుండా ప్రజలు రాబోయే ఎన్నికల్లో కూడా.
వస్తుంది. ఇంకో మాట ఇంకో మాట వస్తుంది. రెండోది ఏంటంటే ఏ ఎన్నిక ఆ ఎన్నిక ప్రత్యేకం అంటున్నాడు. రెండు ఎన్నికలు ఏ విధంగా ఒక ఒకటి ఒక్క విధంగా ఉండవు. కనుక ఇప్పుడు కింది స్థాయిలో పునాది బాగుంది కదా, ఇప్పుడు స్థానిక ప్రభుత్వాలు పునాది వేర్లు కదా, ఇక్కడ బాగుందంటే ఆటోమేటిక్గా ఓట్లు పడతాయి అన్నట్టే కదా, అంతే కదా.
అవును,
మనం ఊహించేది ఏంటంటే గుజరాత్ లో జరిగేది నేను మనం ఊహించి సీట్లు ఎక్కువ తక్కువ రావచ్చు కానీ ప్రభుత్వం గ్యారంటీ వస్తుందని నమ్మకం ఉంది కదా. అందుకని నేను ఆ రెండు రికార్డులు బద్దలు కొడతాను.
ఎస్
ఇప్పటిదాకా దేశంలో ఈ రెండు రాష్ట్రాల్లో పెద్ద రికార్డు, ఇన్నిసార్లు ప్రభుత్వం ఏర్పడ్డది పశ్చిమ బెంగాల్, ఒరిస్సా. కనుక ఇక్కడ ఈ బేస్ లైన్ ఇప్పుడు వచ్చేసింది కనుక ఇది ఐదేళ్ల దాకా ఉంటారు, వచ్చే ఐదేళ్ల దాకా ఉంటారు. కానీ ఇక్కడ కొంత ఒక్కసారి ఒక్కసారి మనకు పించింగ్ మనం ఒకసారి పిన్నుతో గుచ్చినట్టు మాట్లాడాలంటే గెలిచిన ఈ ఎవరైతే స్థానిక ప్రభుత్వాల ఎన్నికల్లో గెలిచిన వాళ్ళు కొందరు మారుతున్నారు చూడు, దాన్ని ప్రోత్సహించొద్దు అంటున్నాడు. బిద్రోని ఇది మనం చెప్తే తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో గెలిచిన వాళ్ళు కానీ మిగతా పార్టీలో గెలిచిన వాళ్ళు ఇప్పుడు ఇందులో చేరుతున్నారు. దాన్ని ప్రోత్సహిస్తే చీడ పురుగును, ఇప్పుడు చీడ పురుగు చేరి వనమెల్ల చర్చును మనకు అంటే మనకు వేరు వేరు పురుగు చేరి వేరు చెట్టు చేటు అంటాం కదా, అట్లా కొందరు వస్తే వాళ్ళని చేర్చుకోవడం వల్ల నష్టం జరుగుతుంది నేను అనుకుంటున్నాను. ఒకటి బీజేపీ టికెట్ దొరక కొందరు రెబల్స్ గా పోటీ చేశారు, వాళ్ళని చేర్చుకుంటే తప్పులేదు, ఎందుకంటే వాళ్ళ పార్టీ వాళ్ళు ఇక్కడి నుంచి పోయిన వాళ్ళే. కానీ బయట పార్టీని చేర్చుకునే క్రమం జరుగుతున్నది, అది కొంచెం ఈ ప్రభుత్వానికి నష్టం అంటున్నాను.
ఓకే, మీరు అన్నట్టు కరెక్టే. ఈ ఈ విషయాన్ని బీజేపీ అక్కడ స్థానిక నాయకత్వం పరిగణలోకి తీసుకుంటుందనే మనం ఆశిద్దాం. Thank you Rammohan Rao గారు, ధన్యవాదాలు. మరి మీ అభిప్రాయాలను కూడా గుజరాత్లో బీజేపీ విజయ పరంపరకు కారణాలేంటి, రాబోయే రోజుల్లో ఏం జరిగేటువంటి అవకాశం ఉంది, మీ అభిప్రాయాలను తప్పకుండా కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే nhtv గ్రూప్ ఆఫ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.